Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, AP విషయానికి వస్తే ఏపీలో ముఖ్యంగా మొన్న చిలుకలూరిపేటలో ప్రధాని మోదీ టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో సభ పెట్టారు. ఈ సభలో ముఖ్యంగా ఆయన ఇటు జగన్ని తిట్టలేదు, అటు మోడీని కూడా, అంటే టీడీపీ చంద్రబాబు నాయుడిని కూడా విమర్శించని పరిస్థితి. ఎట్లా చూస్తారండి?
ఇది రేపు జరగబోయేటి దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. అంటే దేశానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి, రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు తక్కువ ఉంటాయి. ఉన్నప్పుడు ఒక ప్రధానమంత్రిగా ఉండి, ఒక అధికార పార్టీ నాయకుడిగా ఉండి దేశానికి సంబంధించిన ఎన్నికల్లో పాల్గొనేటప్పుడు ఆయన ఏం చేస్తాడు, ప్రజలకు ఏమందిస్తాడు, ఆ సందేశానికి ప్రాధాన్యతనిస్తారు. కానీ స్థానిక సమస్యలపై దృష్టి పెట్టరు.
ఓకే.
దృష్టి పెట్టినప్పుడు నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్సిపి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటిస్తూ వచ్చినారు. ఇప్పుడు రాజకీయ కారణాలు ఏమైనా కానివ్వండి, ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆల్ ఆఫ్ సడన్గా ఆ స్థాయి నాయకులు హుందాగా ప్రవర్తిస్తారు కానీ గ్రామస్థాయి నాయకులుగా మాట్లాడలేరు. అందువల్ల కొందరికి అటువంటి అనుమానాలు వచ్చేదానికి అవకాశం ఉంటాయి. కానీ పొత్తు పెట్టుకున్నాక పొత్తు పొత్తు ప్రకారమే నడుచుకుంటారు.
అంటే ఇప్పుడు మోడీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు అంటే జగన్ను ఓడించడానికి కాదంటారా?
అట్లా కాదు కదా, ఆయన తనకు మద్దతు ఇచ్చే పార్టీకి రేపు పొద్దున్న ఓట్లు వేయమని అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ నిన్న మొన్నటి వరకు ప్రతి ఒక్క బిల్లు అయితేనేమి కేంద్ర ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ మద్దతు తెలుపుతూ వచ్చినారు. కొన్ని క్రూషియల్ బిల్స్లో కూడా మద్దతు తెలిపారు. మద్దతు తెలిపినప్పుడు వెంటనే విమర్శించాలంటే కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు రాజకీయ పరంగా పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఒక వేదిక మీదకి వచ్చినారంటే అది ఒక సందేశం ఇవ్వడం ప్రజలకు, మా అలయన్స్కు మీరు ఓటేయండి అని చెప్పడమే అంట.
ఓకే. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రోగ్రామ్ అంటే మొన్న జరిగిన చిలుకలూరిపేటలో సభ అనేది ఎంతవరకు మైలేజ్ ఇచ్చే అవకాశం ఉంది ఈ మూడు పార్టీలకు?
అంటే నిన్న మొన్నటి వరకు కూడా నేను కొందరు ప్రజలతో మాట్లాడేటప్పుడు చాలామంది, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన పరిపాలన ఎట్లుంటుంది అని ప్రజలు చూస్తారు. ప్రజలు తీర్పిచ్చేది కూడా ఆయన పరిపాలనను బేస్ చేసుకునే ఇస్తారు. ఆయన ఇంతవరకు నేను సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినాను, ఇంతమంది లబ్ధి పొందినారు, నాకు వాళ్ళంతా ఓట్లేస్తే నేను గెలిచేస్తాననే ధీమాతో ఆయన అభివృద్ధిని కానీ ఇతర కార్యక్రమాల గురించి ఆలోచన చేయలే. కేవలం సంక్షేమ కార్యక్రమాల అమలుపైనే దృష్టి కేంద్రీకరించినారు. ఈ సంక్షేమ కార్యక్రమాల్లో ఏమొస్తుంది అని అంటే, ప్రతి సంక్షేమ కార్యక్రమం 100కు 100% ఎవరు అమలు చేయలేరు, ఏ రాష్ట్ర ప్రభుత్వం చేత కానీ ఏ నాయకుడి చేత కూడా కాదు. ఒక 60% మందికి ఇచ్చే గొప్ప విశేషము. ఇచ్చినప్పుడు మిగతా 40% మంది వాళ్ళకేముంటుంది? వాళ్ళకేమీ ఉండదు. సో మద్దతు వాళ్ళు వాళ్ళ అంచనాలు, వాళ్ళ కథ, వాళ్ళ సమాచారం ఆధారపడి ఉంటుంది. వాళ్ళేం రుణపడి ఉండరు కదా. సరే, సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి అనుకోండి, వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల వల్ల లబ్ధి పొందినామే ఓట్లు వేస్తామనే దానికి ఇటీవల ప్రజలందరికీ తెలిసిపోతుంది. ఎందుకంటే జిఎస్టీ అనేది ఏ వస్తువు కొన్నా జిఎస్టీ బిల్లో <coughs> జిఎస్టీ వేస్తున్నారు, వేసినప్పుడు ట్యాక్స్ కడతాం అనే అభిప్రాయం వస్తుంది. అందులో కేంద్రానికి ఎంత ట్యాక్స్ కడతాం, రాష్ట్రానికి ఎంత ట్యాక్స్ కడతాం అనేది ఒక అభిప్రాయం ఉంటుంది. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, ఏం బా ఆయన జోబిలో డబ్బు ఇచ్చినారా, మా డబ్బు మాకు ఇచ్చిన వాళ్ళే కదా అనేవాళ్ళు కొందరు ఉన్నారు. కొందరు లబ్ధి పొందినా కానీ మా ఇంట్లో ఎందుకంటే తాగేవాళ్ళు ఉంటారు, డ్రింక్ తాగేవాళ్ళు ఉండినప్పుడు ఏమవుతుందంటే దేశంలో ఎక్కడా లేని ధరలు అక్కడే ఉన్నాయి. ఆ వచ్చిన ఏదైతే లబ్ధి ఉందో అది 2-3 మాసాలకే కరిగిపోతుంది. కొందరు అందుకోసమని ఈ చేతితో ఇచ్చి ఆ చేతితో తీసుకున్నాడు కదా అనేవాళ్ళు కొందరు. ఇట్లా రకరకాలైన అభిప్రాయాలు ఉంటాయి. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకపోతే విమర్శించుతారు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే ఏం మామూలుగా చేసినారులే అని అనుకుంటారు. సంక్షేమ కార్యక్రమాలనే మేము గెలుస్తామనే దానికి అవకాశం లేదు. ఎందుకంటే తెలంగాణలో కూడా రిజల్ట్ మీకు గుర్తే ఉంటుంది.
అవును.
తెలంగాణ కూడా దాదాపు ఆంధ్రప్రదేశ్తో సమానంగానే ఇక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినారు. అయినా రిజల్ట్ వచ్చే తలకి ఏమొచ్చింది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎక్కడైనా సంక్షేమ కార్యక్రమాలు ఒక మేరకు ఇవ్వాల్సిందే, పరిపాలన కూడా చూడాల్సిందే, రెండు సమసామయంగా చూసుకుంటా పోవాల్సిందే. ఒకటే చూసుకొని దాంట్లోనే గెలుస్తామనుకుంటే గెలిచేదానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అదే పరిస్థితి అక్కడ కనపడుతుంది.